Hi friends, Pakistan air defence సిస్టమ్ను భారత సైన్యము బద్దలు కొట్టింది. Pakistan లో చైనా వాళ్ళు తయారు చేసి పెట్టిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. దాన్ని బద్దలు కొట్టడానికి భారత సైన్యము హార్పీ డ్రోన్లను ఉపయోగించింది. భారత సైన్యం దగ్గర ఇజ్రాయెల్ తయారు చేసిన హార్పీ డ్రోన్లు ఉన్నాయి. వాటిని ఉపయోగించి lahore లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను భారత సైన్యం నాశనం చేసి పారేసింది. ఈ డ్రోన్లు శత్రు రాడార్ సిస్టమ్లను లక్ష్యంగా చేసుకుని నాశనం చేయడం కోసం రూపొందించిన లాయిటరింగ్ మ్యూనిషన్ మిసైల్స్ హార్పీ డ్రోన్లను ఉపయోగించింది భారత సైన్యం. ఈ దాడులు పూర్తిగా అండి pakistan ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యాలను బాగా బలహీనపరిచాయి. pakistan యొక్క వల్నరబిలిటీస్ని, వీక్నెసెస్ని మొత్తం ఒక్క దెబ్బతో ప్రపంచానికి అర్థం చేయించింది భారత సైన్యం. అయితే pakistan మీదకి భారతదేశం ఇరవై ఐదు హార్ప్ డ్రోన్లను పంపించింది అని, వాటిలో కొన్నింటిని lahore, కొన్నింటిని రావల్పిండి, కొన్నింటిని కరాచీ లాంటి నగరాల లోపలికి పంపించిందని, అయితే వాటిని pakistan సైన్యం కూల్చివేసినట్టుగా కొన్ని news channels, Pakistan news channels report ఇచ్చే ప్రయత్నం చేశాయి. కానీ క్లియర్ కట్ ఫోటోలు, వీడియోలతో భారతదేశం బయటపెట్టింది. lahore లో ఉన్నటువంటి సిస్టమ్ను ఎట్లా బద్దలు కొట్టింది హార్పీ డ్రోన్స్తో అన్నది భారత సైన్యం ప్రకటించింది. ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఐఏఐ అంటారు, వాళ్ళు తయారు చేసిన అత్యంత అధునాతనమైన కామికేజ్ లేదా ఆత్మాహుతి డ్రోన్ అని చెప్పి పిలుస్తారు, కామికేజ్ డ్రోన్ అంటారు. ఇది శత్రువుల యొక్క రాడార్ సిస్టమ్స్ను, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడానికి రూపొందించినటువంటిది అనమాట. So Lahore air defence system మీద భారత సైన్యం ఇది ప్రయోగించినట్టుగా ప్రస్తుతం వార్తలు అందుతూ ఉన్నాయి. దీని యొక్క ప్రధానమైన లక్షణాలు ఏంటి, దీని శక్తి ఏమిటి హార్పీ డ్రోన్ది అని చెప్పి చూస్తే, హార్పీ ఒక లాయిటరింగ్ మ్యూనిషన్ డ్రోన్. శత్రు భూభాగంలో కొన్ని గంటల పాటు ఇది చక్కర్లు కొడుతూ ఉంటుంది. సైలెంట్గా అది ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది, ఎవడు కనిపెట్టలేడు. లక్ష్యాన్ని గుర్తిస్తుంది, ఆ తర్వాత లాక్ చేస్తుంది లక్ష్యాన్ని. అప్పుడిగా ఆకాశం నుంచి ప్రచండ వేగంతో దూసుకొని వచ్చి ఒక్కసారిగా లక్ష్యంపై దాడి చేస్తుంది. లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత ఇది తనను తానే పేల్చుకుంటుంది. సో that ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం మొత్తం ఈ పేలుడుకు బద్దలైపోతుంది. అదనమాట ఈ కామికేజ్. ఇట్లా దాన్ని ఇజ్రాయెల్ వాళ్ళు డెవలప్ చేశారు. ఈ డ్రోన్ ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. గరిష్టంగా తొమ్మిది గంటల పాటు సైలెంట్గా ఇది గగనతలంలో ఉండగలదు. ఇది చాలా లాంగ్ రేంజ్ ఆపరేషన్స్ కూడా అనువైనదిగా డిజైన్ చేయబడి ఉందన్నమాట. హార్పీ డ్రోన్ ఇరవై మూడు కిలోగ్రాముల బరువున్న వార్ హెడ్ను, అంటే పేలుడు పదార్థాన్ని మోసుకొని వెళ్ళగలదు. ఒక్కసారి ఆలోచించండి, ఒక ఇరవై మూడు కిలోగ్రాముల సంచి అంతా పేలుడు పదార్థాలను మోసుకుని వెళ్ళి తీసుకెళ్లి lahore డిఫెన్స్ సిస్టమ్ నెత్తి మీద ఒక్కసారి వేసి అక్కడ కనుక పేలితే ఎలా ఉంటుందో ఊహించండి. దెబ్బకు అక్కడున్న radar stations, radar systems, missile కేంద్రాలు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇటువంటి లక్ష్యాలను నాశనం చేయగలిగే సామర్థ్యం వీటికి ఉంది. కాబట్టి lahore లో ఉన్నటువంటి air defence system, radar stations, missile కేంద్రాలు మొత్తం బద్దలైనట్టుగా తెలుస్తుంది. అన్నట్టు ఈ డ్రోన్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ నిఘా సామర్థ్యం ఉంటుంది. శత్రు లక్ష్యాలను ఇది సొంతంగా గుర్తించగలదు. అయితే దాడి చేయాలా వద్దా అన్నది ఆ డిసిషన్ మాత్రం డెఫినెట్గా మనుషులే తీసుకోవాలి. లక్ష్యాలను గుర్తించడము, తనను తాను కంట్రోల్ చేసుకోవడము, తనను తాను శత్రు లక్ష్యం దగ్గరికి వెళ్ళి పేల్చుకోవడము, ఇవన్నీ ఇదే చేస్తుంది టెక్నికల్గా. కానీ ఫైనల్గా దాడి చేయాలా వద్దా అన్న డిసిషన్ మాత్రం హ్యూమన్ కంట్రోల్లో ఉంటుంది. ఇక దీంట్లో స్టెల్త్ టెక్నాలజీ ఉంది, స్టెల్త్ ఫీచర్స్ ఉన్నాయి. సో ఈ హార్పీ డ్రోన్ తక్కువ శబ్దం చేస్తూ వెళుతుంది అది శత్రువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా. సో that అంత సులభంగా దీన్ని గుర్తించలేరు. శత్రు రాడార్లను కూడా ఇది గుర్తిస్తుంది, కానీ దీన్ని శత్రువుల యొక్క రాడార్లు అంత సులభంగా గుర్తించలేవు. దీనివల్లనే అండి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను న్యూట్రలైజ్ చేయడంలో అత్యంత శక్తివంతమైనది. దీని లాంచ్ విధానం ఏంటంటే హార్పీ డ్రోన్ ఒక చిన్న కంటైనర్ లేదా బాక్స్ నుంచి డైరెక్ట్గా ప్రయోగించవచ్చు. ఇది ఒక్కసారి గాల్లోకి ఎగిరిన వెంటనే ఆకాశం లోపలికి వెళ్ళిపోయి సైలెంట్గా ఉండి ఇక అక్కడి నుంచి శత్రు లక్ష్యాలను నిఘా చేసుకుంటూ వెళుతుంది కొన్ని గంటల పాటు. అవసరమైతే తక్షణమైనా సరే దాడి చేయగలదు, లేదు ఆకాశంలో ఎగురుతూ నిఘా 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 పెడుతుంది. ఊ అని ఒక్కసారి బటన్ నొక్కారా భారతదేశం ఇంక అంతే, ఇక వెళ్ళిపోయి దూసుకొని వెళ్ళి ఆ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మీద పడి తనను తాను పేల్ చేసుకుంటుంది. So operation sindoor two dot Ola భాగంగా భారత సైన్యం lahore లోని pakistan ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మీద, ముఖ్యంగా చైనా వాళ్ళు తయారు చేసిన H Q nine air defence system మీద ఇది ఒక్కసారిగా పడి తనను తాను పేల్చుకొని ఆ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను బద్దలు కొట్టేసింది. సో ఈ డ్రోన్లు రాడార్ సిగ్నల్స్ను గుర్తించి ఖచ్చితమైన దాడులు లక్ష్యాలను గుర్తించి మరీ చేయగలవు, ధ్వంసం చేయగలవు. అలాగే ధ్వంసం చేశాయి. దీనివల్ల ఒక్క రోజులో pakistan యొక్క ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యం బలహీన పడిపోయింది. pakistan సైన్యము కొన్ని హార్పీ డ్రోన్లను కూల్చేసినట్టు చెప్తోంది. కానీ lahore లోని కీలకమైన సిస్టంపై దాడి విజయవంతమైనట్టు భారత వర్గాలు స్పష్టంగా నిర్ధారించాయి. అయితే శత్రు రాడార్లు, మిసైల్ సిస్టమ్స్ను నాశనం చేయడం ద్వారా ఈ హార్పీ డ్రోన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను బలహీనపరుస్తుంది. సో that next జరగబోయే వైమానిక దాడులకు ఇది మార్గాన్ని సుగమం చేసి పెడుతుంది. ఇప్పుడు గనక భారత జెట్లు, రాఫెల్స్, సుఖోయిలు, మిరాజులు lahore పట్టణం మీదకి వెళ్ళిపోయాయి అనుకోండి, వాటిని గుర్తించలేరు, వాటిని ఎదుర్కోలేరు. అంత బలహీనంగా ఇప్పుడు lahore నగరం అనేది ఉంది. సో భారతదేశం ఈ డ్రోన్లను ఇజ్రాయెల్ నుంచి తీసుకుంది. వీటిని సర్జికల్ దాడులు చేయడం కోసము సీక్ అండ్ డెస్ట్రాయ్ మిషన్స్లోనూ భారత సైన్యం ఉపయోగిస్తోంది. అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధాలలో ఇది కూడా ఒకటి. మరిన్ని విషయాల కోసం తర్వాతి వీడియోస్ చూడండి. ధన్యవాదాలు.